మాఫీ జరుగుతున్న వ్యాన్లతో చూసుద్దా, పేపర్లతో చూసుద్దా, టీవీలతో చూపించుంటే ఈ మినిస్టర్ గారు ఎక్కడ ఉన్నారు ఇప్పుడు వరకు? డీలర్లకు ఎక్కడ పోయారు కనపడతలేదా? అంటే డీలర్ మీరు కానీ కొమ్మక్కయ్యి ఒకటో తారీఖున రేషన్ ఓపెన్ చేశారు, సాయంత్రం పట్టుబడ్డాయి వ్యాన్లు. మరి మీరేం చేస్తున్నారు? ఇవాళ తూకం కూడా లేదు, డైరెక్ట్ గా వేలు పెట్టి కొట్టి కొట్టేస్తున్నారు. ఇవాళ డీలర్లకి దొంగతనం ఈ విధంగా చేయండి అని చెప్పారు మీరు. మన పిఠాపురం నియోజకవర్గంలో గొల్లప్రోలు మండలం ఎండిఓ వ్యవస్థ మాది. మేము ఇందులో ఒక రాష్ట్రం అంతా తొమ్మిది వేల రెండు వందల అరవై మంది ఎండిఓలు, తొమ్మిది వేల రెండు వందల అరవై మంది హెల్పర్లు, మొత్తం మేము ఒక పద్దెనిమిది వేలు ఇరవై వేల మంది పనిచేస్తాం. గత నాలుగు సంవత్సరాలు బట్టి మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు ఇంటింటికి రేషను, ప్రతి ఇంటింటికి. ఇందులో లెగలేని వాళ్ళు ఉన్నారు, రాలేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి మేము వేలు పెట్టి ప్రతి ఒక్కరికి ఇచ్చేవాళ్ళం ఇంటింటికి. అలాంటిది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నాదెండ్ల మనోహర్ గారు ఏం వేశారంటే, ఎండీ ద్వారాగా వ్యాన ద్వారాగా మాఫీ జరిగిపోతుంది, అందుకని మేము రేషన్ షాపులకి ఇస్తున్నాం అన్నారు. ఎండీ ద్వారాగా రేషన్ మాఫీ అవ్వలేదన్న. ఈరోజు ఇవాళ ఎండి మన మినిస్టర్ గారు ఎక్కడున్నారు ఒక్కసారి చూడమనండి, ఈ వీడియో కంపల్సరీ చూడమనండి. ఒక ఒక్క ఒకటో తారీఖునే రేషన్ షాపులు ఓపెన్ చేస్తే సాయంత్రానికే వ్యాన్లు పట్టుకున్నారు. మరి ఈ వ్యవస్థ ఎక్కడికి వెళ్ళింది ఇప్పటి వరకు? ఇవాళ నాలుగో తారీఖు ఒకటో తారీఖుని రేషన్ ఓపెన్ చేశారు, సాయంత్రం నలభై బస్తాలతో అమలాపురాన్ని పట్టుకున్నారు, నలభై బస్తాలతో వైజాగ్లో పట్టుకున్నారు. మరి వీళ్ళ ఈ వ్యాన్లని, ఈ డీలర్ని, ఈ డీలర్ షాపులు ఏం చేశారు?
మాఫియా జరుగుతుందంటారా?
మాఫీ జరుగుతున్న వ్యాన్లతో చూసుద్దా, పేపర్లతో చూసుద్దా, టీవీలతో చూపించుంటే ఈ మినిస్టర్ గారు ఎక్కడ ఉన్నారు ఇప్పటి వరకు? ఎక్కడికి వెళ్ళారు? అంటే ఎండీ వ్యవస్థ కనపడుతుందా కంట్లకి? మరి డీలర్లకు ఎక్కడ పోయారు కనపడతలేదా? అంటే డీలర్లు మీరు కానీ కొమ్మక్కయ్యి మాఫీ చేస్తున్నారా? ఇంకోటి ఏంటంటే ఒకటో తారీఖున షాపులు ఓపెన్ చేశారన్న, రాష్ట్రం అంతా కూడా చూడాలి. ఒకటో తారీఖున రేషన్ ఓపెన్ చేశారు, సాయంత్రం పట్టుబడ్డాయి వ్యాన్లు. మరి మీరేం చేస్తున్నారు? ఎండి ఎండి వ్యవస్థ మాఫీ చేస్తుంది, ఎండి వ్యవస్థ మాపనం వ్యాన్లతో తోలేస్తున్నారు అంటున్నారు.
ప్రజలకు రేషన్ చక్రంగా ఇవ్వట్లేదు, అక్రమం చేస్తున్నారు.
సక్రంగా ఇస్తున్నారన్న, ఇవాళ తూకం కూడా లేదు, డైరెక్ట్గా వేలు పెట్టి కొట్టి కొట్టేస్తున్నారు. వాళ్ళకి ఇస్తున్నారో ఇవ్వట్లేదు కూడా తెలదు. మేమైతే పది కేజీలు అయితే పది కేజీలు పది గ్రాములు తక్కువ లేకుండా, పది గ్రాములు ఇంటింటికి పది గ్రాములు తక్కువ వస్తే మాకు బిల్లు వచ్చేది కాదు. పది గ్రాములు తక్కువ లేకుండా బిల్లు మేము అందరికీ సవ్యంగా పంచిపెట్టాం. ఈ ఏళ్ళ ఇంటికి వెళ్ళి ఏలేటేస్తున్నారు, ఇస్తున్నాడో లేదో తెలియదు. మరి ఇవాళ ఇంతమంది పట్టుకుంటే ఏం చేసింది గవర్నమెంట్? ఒక వ్యవస్థ, ఒక ఎండి వ్యవస్థ తొలగించేస్తుంది అన్నారు. ఈ ఏళ ఒకటో తారీఖున పొద్దునైతే సాయంత్రం పట్టుబడ్డ బళ్ళు మీరు ఎవరిని నిందించారు, ఎవరిని పట్టుకున్నారు, ఎక్కడ పోయింది వ్యవస్థ? డీలర్ డీలర్నే ఇవాళ గవర్నమెంట్ పోషిస్తుంది, పోషిస్తుంది కాబట్టి మీరు ఇవాళ కోట బియ్యానికి తూకం లేకనే ఏలు పెట్టి పంపిణీ చేస్తున్నారు. ఎక్కడన్నా ఎప్పుడన్నా ఏ గవర్నమెంట్ అన్నా ముప్పై సంవత్సరాల క్రితం వచ్చింది రేషను, ఎప్పుడైనా వ్యవస్థ జరిగిందా? రే ఏలు పెడితే రేషన్ ఇచ్చేయడం తూకం లేకుండా. ఒకసారి ఈ గవర్నమెంట్ ఒకసారి తెలుసుకోండి, ఎప్పుడు మాఫీ జరుగుతుంది, ఎక్కడ మాఫీ జరుగుతుంది, ఎలా మాఫీ జరుగుతుంది. అంతేగాని ఒక ఎండి వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు, పేదల గురించి పెట్టారు, ఇంటింటికి వెళ్ళాలి ఈ రేషన్ బళ్ళు అని. ఇవాళ మమ్మల్ని పొట్టగొట్టి ఈదులు లాగేసి ఈదులు లాగేసి మీరు ఇవాళ దొంగతనం అంటే ఏటో, దొంగతనం మాఫీ ఎలా చేయాలో ఇవాళ గవర్నమెంట్ నిలదీ పెట్టింది. ఇవాళ డీలర్లకి దొంగతనం ఈ విధంగా చేయండి అని చెప్పారు మీరు.
మా జగన్మోహన్ రెడ్డి గారు మాకు చెప్పలేదు, ఇంటింటికి వెళ్ళి ఇంటింటికి పట్టి పెట్టుకెళ్ళి పంచి పెట్టండి రా అన్నాడు. మీరు ఈ ఏళ్ళ ఇంటింటికి వెళ్ళి ఏలు పెట్టేసి మీరు మాఫీ చేయండి అన్నారు మీ గవర్నమెంట్. అది మీరు చేసిన గవర్నమెంట్. మా జగన్ గారు చేసిన గవర్నమెంట్కి ఈ ఏళ్ళ కూటమి ప్రభుత్వం చేసిన గవర్నమెంట్కి తేడా ఏంటంటే రాష్ట్ర ప్రజలు కూడా రాష్ట్ర ప్రజలు కూడా ఒకసారి ఆలోచించండి. అప్పుడు ఎలాగ ఇచ్చారు రేషను, ఇప్పుడు ఎలాగ ఇస్తున్నారు రేషను? ఏలు పెడితే తూకం లేకన్నా ఏలు పెడితే ఇచ్చేసి రేషను ఏ గవర్నమెంట్ అయినా అమలు చేసిందా చెప్పండి? తూకం లేకుండా ఏళ్ళకి ఇరవై కేజీలు అన్నా ఏలు పెట్టేస్తున్నాను, తూకం లేకుండా ఇచ్చేసి వ్యవస్థ అంటే ఎవరు తెచ్చారు? ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చారా? కూటమి ప్రభుత్వం తెచ్చిందా? జగన్మోహన్ రెడ్డి గారు ఇంటింటికి వెళ్ళండి, లెగలేని ముసలింటే ఇంటికి వెళ్ళి ఏలెట్టించమని అన్నారు. ఈ ఏళ నడిచెల్లి వాడికి దారంటి పోయే వాడికి కేకేసి ఏలెట్టేస్తున్నారు. మీరు ఇస్తున్నారో ఇవ్వట్లేదో తెలుస్తలేదు. ఒకటో తారీఖున రేషన్ ఓపెన్ అయిందన్న, రాత్రి ఒకటో తారీఖు రాత్రి రెండు దిక్కులు పట్టుకున్నారు బళ్ళు, ఇక్కడ వైజాగ్, ఇక్కడ అమలాపురం. ఏం చేసింది గవర్నమెంట్ అంటే ఒక జగ ఒక ఎండి వ్యవస్థ లోకు ఉందని, ఎండి వ్యవస్థ మోసం చేస్తుందని ఒక నింద ఒకటేసి ఎండి వ్యవస్థను తొలగించారు. ఈ ఏళ ఎంతమంది ముసలోళ్ళు ముడకోళ్ళు ఎంతమంది బాధపడుతున్నారో ఒక్కసారి చూడండి. అలాగే మన అమలాపురం ఏదో ఊళ్ళో ఒక ఆవిడ రేషన్ గురించి వెళ్ళి చచ్చిపోయింది, ఒక స్పందన లేదు. చచ్చిపోయిన మనుషుల గురించి ఒక స్పందన లేదు. ఇష్టం వచ్చినట్టు దోచుకుంటున్నారు అప్పుడే, ఒక స్పందన లేదు. అంటే మాట్లాడితే ఎండి వ్యవస్థ, మాట్లాడితే ఎండి, ఇది వ్యవస్థ గురించి కూడా కదన్న, కక్ష పూర్వక ఒక జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు ఈ పరిపాలన, అది తీసేయాలి అంతే.
అలాగే సంక్షేమం అది డెవలప్ చేస్తామని సంక్షేమం, రేషన్ బియ్యం డోర్ డెలివరీ లేదంటున్నారు, ఎలా ఉంటుంది అంటారు అసలు డోర్ డెలివరీ
ఆల్రెడీ పేపర్లో చూశాను, నిన్న మొన్నగా నేను చూశాను. ఒక ముసలావిడ వృద్ధురాలు చనిపోయింది, మీరు కూడా చూసారు లేదే కానీ ఈ ఎండకి అక్కడ లైన్లో నుంచోలేక రేషన్ తీసుకోవడానికి లైన్లో వెళ్ళి ఈ ఎండకి తట్టుకోలేక చనిపోయింది ఆవిడ.
దేనికి చనిపోయింది? దేనికి రేషన్ తీసుకోవడానికి?
ఆల్రెడీ పేపర్కి కూడా వచ్చింది న్యూస్ కూడా అది. అలాంటి ప్రభుత్వం ఇది. జగన్ గారు ఇంటికాడికి వెళ్ళి తీసుకెళ్ళి పథకాన్ని ఇచ్చి వాళ్ళు చక్కగా వచ్చి రో ఒక గడపలాగా గడప మీద వచ్చి వచ్చేవారు. అవి కూడా వాలంటీర్ ఉండి ఇచ్చేవారు, వాలంటీర్లు బీకేశారు. అలాగని చెప్పేసి రైస్ బ్యానర్లు కూడా వెళ్ళి ఇంటికి వెళ్ళి ఇస్తుంటే అది కూడా బీకేశారు ఈరోజు.
మీరు పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నారు. ఇక్కడ పిఠాపురం నియోజకవర్గంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఎలా డెవలప్ చేస్తున్నారు, లేదంటే ప్రజల సమస్యలు ఎలా తెలుసుకుంటున్నారు? ఈ సంవత్సర కాలంలో మీరు చూసుంటారు, మీ ప్రజల దగ్గరికి ఏ విధంగా వచ్చి మీ సమస్యలు తెలుసుకుని తీరుస్తున్నారు అంటే
పవన్ కళ్యాణ్ గారు అన్న వ్యక్తి నెగ్గారు, కూటమి ప్రభుత్వంలో అందరూ నెగ్గించారు. పవన్ కళ్యాణ్ గారిని ఇక్కడికి ఒక అవకాశం ఇవ్వాలని చెప్పి ఇచ్చారు. కానీ ఏంటంటే నెగ్గిన కానీ పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా ప్రజల ఈ పిఠాపురం నియోజకవర్గం సంబంధించి ఒక ప్రజల వాళ్ళ యొక్క కష్టాలను తెలుసుకుని కానీ ఒక నియోజకవర్గంలో ఒక వారానికి ఒక నెలకని చెప్పేసి ఒకసారైనా పెడతాం కానీ ఆ ప్రజల కష్టాలు తెలుసుకుని కానీ ఇప్పుడు వచ్చి ఏమి మీకు తెలిసిందే ఉంటుంది, చూడండి కూడా మీ మీడియాలో చూసుంటారు కదా. అలాంటిది ఏం జరగలేదు.
మరి డెవలప్ చేస్తాం అప్పుడు మేము కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత డెవలప్ ఏమైనా అవుతుందా?
డెవలప్మెంట్ ఏమీ లేదు కదండి. రోడ్లు వేస్తున్నారు, రోడ్లు వేయట్లేదు కదా, కోతలే కదా కూర్చేది. డెవలప్మెంట్ అనేది ఇచ్చిన ఆరు పథకాల్లో సూపర్ సిక్స్ అని ఇచ్చారు మేనిఫెస్టోలో. ఆ సూపర్ సిక్స్ అనేది అమలు చేస్తే ఇంతవరకు ఈ ర్యాలీ ఎందుకు చేయవలసి వస్తుంది? జనాలు బయటకు వచ్చి ఎక్కడ చేశారండి?
సూపర్ సిక్స్ అమలు చేయట్లేదా?
ఒక్క పథకం కూడా అమలు చేయలేదు కదా.
అమలు చేయలేదా? అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నిత్యావసర ధరలు కానీ కరెంట్ ఛార్జెస్ కానీ ఇవన్నీ తగ్గించేస్తాం, నాణ్యమైన కరెంట్ ఇస్తా అన్నారు.
నాణ్యమైన కరెంట్ ఎక్కడ ఉందండి? యూనిట్కి ఇప్పుడు మా జగన్మోహన్ రెడ్డి గారు రెండున్నర కొంటే ఈయన నాలుగున్నర కొన్నాడు. నాలుగున్నర కొని ఇంకే డెవలప్మెంట్ చేశాడండి?
కరెంట్ ఛార్జెస్ అవి తగ్గించారా?
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు రూపాయల యాభై పైసలు పెంచారండి. ఇప్పుడు కరెంటు ఛార్జెస్ పెంచారు.
కరెంటు ఛార్జెస్ పెంచారు. అలాగే నిత్యావసర ధరలు ఎలా ఉన్నాయి?
నిత్యావసర ధరలు చూసుకుంటే ఆకాశం కంటుకునే తప్ప మన సామాన్య ప్రజలు తినడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది.
మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తగ్గిస్తా అన్నారు కదా.
తగ్గించలేదు కదండి. ఇప్పుడు అందుకే కదా జనాలు అందరూ రోడ్డు ఎక్కారు.
ఇంకా ఏమేమి చెప్పారు మీకు? హామీలు ఏమి ఇచ్చారు?
నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పద్దెనిమిది, నీకు పద్దెనిమిది అని చెప్పారు. ఆ చెప్పిన పథకాలనే అమలు చేయలేకపోతున్నారు. చేయలేక చేతులు ఎత్తేసారు. ఇప్పుడు ఉన్న డిప్యూటీ సీఎం గారు ఏమో ఇక్కడ పిఠాపురం నియోజకవర్గంలో కనబడే కనబడట్లేదు. ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి మా బాధ ఇదని చెప్పుకోవడానికి కూడా లేదు కదా.
లేరా అందుబాటులో ఉండట్లేదా పవన్ కళ్యాణ్ గారు?
పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ ఉన్నారండి? గెలిచిన తర్వాత పిఠాపురం నియోజకవర్గంలో చూసి ముఖం చూసి చూడడానికి కూడా ఎవరు లేరు. ఆ కార్యకర్తలే తిట్టుకుంటున్నారు కదా, అంతే కదా.
కార్యకర్తలు తిట్టుకుంటున్నారంటారు. మరి ఇక్కడ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ వంగా గీత గారు ఉన్నారు. ఆవిడ ఎలా ఉంటున్నారు? మీకు అందుబాటులో మీ సమస్యలు ఎలా?
మా వంగ గీత విశ్వనాథ్ గారు అయితే మా అమ్మలాంటిదండి. ఇంట్లో సొంత కొడుకుల్ని, సొంత తల్లిని, సొంత కూతుర్ని ఎలా చూసుకుంటారో అలా చూసుకుంటారండి. ప్రజల్లో ఉంటారు, ఎప్పుడు నిత్యం కూడా ఆఫీసులోనే ఉంటారు. ఏదైనా చిన్న సమస్య వచ్చిందని కార్యకర్తకి ఇమీడియట్గా వచ్చి ఆ బాధను తీర్చి కార్యకర్తలకి సపోర్ట్గా నిలబడతారు.
ఇక్కడ వంగ గీత విశ్వనాథ్ గారు ఉన్నారు, వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్. పిఠాపురం నియోజకవర్గంలో ప్రజలకు అందుబాటులో ఎలా ఉంటున్నారు, లేదంటే ఇక్కడ సమస్యలు ఎలా తెలుసుకుంటున్నారు?
మేడం గారి కోసం మనం ఎవరు చెప్పుకోనంత కాదండి. కానీ మేడం గారు ట్వంటీ ఫోర్ అవర్స్ పిఠాపురం నియోజకవర్గం అందుబాటులో ఉంటారండి. ట్వంటీ ఫోర్ అవర్స్ అండి. ఏ సమస్య వచ్చినా, ఏ ప్రోగ్రాం వచ్చేసినా, ఏదైనా సరే మేడం గారు ట్వంటీ ఫోర్ అవర్స్ ప్రజలకి అందుబాటులో ఉండి నియోజకవర్గం అంతా చూసుకుంటారండి. మేడం గారు కంపల్సరీ చూసుకుంటారండి. ఆవిడ విషయంలో మనం అనవసరం పని లేదండి. ఈ రోజు గట్రా జనం స్వచ్ఛందంగా వచ్చారండి. జనం ఎవరు గట్రా ఏ విధంగా రాలేదండి. స్వచ్ఛందంగా వార్డుల నుంచి మొత్తం నియోజకవర్గం అంతా కలిపి జనం చూసారు కదా మీరు, జనం ఎలా వచ్చారు.
ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. జై జగన్. ఏదైతే కూటమి వంతెనలతో ఏదో రకంగా బ్రతికెక్కుదామనే ఉద్దేశంతో ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఈ యొక్క కూటమి ప్రభుత్వం గతికెక్కి ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చిన పరిస్థితిలో ఉన్న కారణంగా ఈ రోజు ఈ రోజు ఈ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మన నాయకుడు వెన్నుపోటుతో దినమనే కార్యక్రమాన్ని రూపకల్పన చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ఈతమకాల ఆశీస్సుల మేరకు, ఆదేశాల మేరకు ఈ యొక్క కార్యక్రమాన్ని జై జగన్. మరియు ఉచిత కరెంటు ఇలాగ వాగ్దానాన్ని కూడా చేసి ఒక్క అధికారి